తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన ఆ సమయం రానే వచ్చేసింది. యంగ్ టైగర్ NTR మరియు Hrithik Roshan కలిసి నటించిన మోస్ట్ ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ War 2 ఈరోజు ప్రేక్షకుల ముందుకొచ్చింది. బాలీవుడ్లో తారక్ చేసిన తొలి యాక్షన్ సినిమా కావడం, Hrithik Roshan తో కలిసి నటించడంతో పాటు విజయవంతమైన స్పై యూనివర్స్లో ఇది ఒక భాగం కావడంతో దీనిపై భారీ అంచనాలే ఉన్నాయి. ఈ సినిమాతో తారక్ సరికొత్త రికార్డులు తిరగరాయడం ఖాయమనే నమ్మకాలు కూడా నెలకొన్నాయి. మరి ఆ అంచనాలను అందుకోవడంలో ఈ War 2 సక్సెస్ అయ్యిందా లేదా? పదండి రివ్యూలోకి వెళ్ళి తెలుసుకుందాం. స్టోరీ: Hrithik Roshan ఒక సోల్జర్. దేశం కోసం ఏం చేయడానికైనా వెనుకాడడు. అలాంటి హృతిక్ కొన్ని వరుస హత్యలు చేస్తుంటాడు. ఇండియాకి చెందిన హై అఫీషియల్ అధికారులను కూడా చంపేస్తాడు. దీంతో అతన్ని అడ్డుకోవడం కోసం యంగ్ టైగర్ NTR రంగంలోకి దిగుతాడు. ఇక అక్కడి నుంచి దొంగ పోలీస్ చేజ్ తరహాలో ఆ ఇద్దరి మధ్య పోరాటం సాగుతుంది. మరి చివరికి ఏమవుతుంది? అసలు హృతిక్ ఎందుకు హత్యలు చేస్తుంటాడు? అతని హత్యల వెనుక కారణాలేంటి? ఇంతకీ NTR ఒక హీరోనా లేక విలనా? ఇద్దరి మధ్య హోరాహోరీగా సాగే పోరులో చివరికి ఎవరు గెలుస్తారు? అసలు Kiara Advani ఎవరు? ఆమె పాత్ర ఏంటి అనే ఆసక్తికరమైన అంశాలతో సాగేదే ఈ సినిమా స్టోరీ. అనాలిసిస్: ఇందాకే మనం చెప్పుకున్నట్టు ఇందులో స్టోరీ అనేది పెద్దగా ఏమీ లేదు. ఇద్దరు హీరోలు, వారి మధ్య పోరాటం, దేశభక్తి అంశం, ఈ మూడు పాయింట్ల చుట్టే ఈ సినిమా అల్లుకొని ఉంటుంది. గతంలో కూడా ఇలాంటి స్టోరీ లైన్స్తో కొన్ని వందల సినిమాలు వచ్చాయి. మరి ఇందులో కొత్తదనం ఏముంది అనేగా మీ సందేహం. Action episodes. Yes, ఈ War 2 సినిమాకి ప్రధాన బలం యాక్షన్ ఘట్టాలే. హృతిక్ మరియు NTR లాంటి పవర్ హౌస్ నటులతో ఎలాంటి యాక్షన్ పండించాలో అదంతా తీర్చిదిద్దాడు దర్శకుడు Ayan Mukerji. Mission Impossible, James Bond లాంటి హాలీవుడ్ సినిమాల తరహాలో ఇందులో యాక్షన్ సీన్స్ మలిచేందుకు ప్రయత్నించాడు. మన ఇండియన్ సినిమాలో ఎప్పుడూ లేనంతగా high voltage, stylish and over the top action సీన్లు ఈ War 2లో ఉన్నాయి. ఫస్ట్ హాఫ్ నుంచి ఈ సినిమా పరుగులు పెడుతుంది. దర్శకుడు అయాన్ అనవసరమైన అంశాల జోలికి వెళ్లకుండా ప్రారంభం నుంచే ప్రేక్షకులను కథలోకి తీసుకెళ్లిపోయాడు. ఒకదాని తర్వాత మరొక యాక్షన్ ఎపిసోడ్లు, రక్తి కట్టించే సన్నివేశాలు, దిమ్మ తిరిగే ట్విస్టులతో సినిమాను ఉత్కంఠభరితంగా తీర్చిదిద్దేందుకు ట్రై చేశాడు.
ప్రేక్షకులను దాదాపు బోర్ కొట్టించకుండా హై వోల్టేజ్ యాక్షన్ థ్రిల్లర్ను వెండితెరపై చూపించేందుకు సాయశక్తులా ప్రయత్నించాడు. ముఖ్యంగా యాక్షన్ సీన్లు నా భూతో నా భవిష్యత్తి అనే తరహాలో మైండ్ బ్లోయింగ్గా ఉంటాయి. మనం హాలీవుడ్ సినిమాని చూస్తున్నామా అనే ఫీలింగ్ కూడా కలుగుతుంది. కాకపోతే ఇక్కడే మన డైరెక్టర్ పెద్ద తప్పు కూడా చేశాడు. సినిమాటిక్ లిబర్టీని బాగా వాడుకున్నాడు. ఒక హద్దు వరకే ఉండాల్సిన యాక్షన్ సీన్లను అతిగా మలిచేశాడు. లాజిక్ లేని హైపర్ని ఇరికించేశాడు. లార్జర్ దాన్ లైఫ్గా యాక్షన్ సీన్లను మలచాలనే ఉద్దేశంతో హద్దులు దాటేశాడు. దాంతో కొంచెం సహజత్వం కానీ ఇంటెన్సిటీ కానీ కనిపించదు. కొన్ని ఎపిసోడ్లు బాగానే వచ్చినా మరికొన్ని మాత్రం ఓవర్గా తేలిపోయాయి. అసలు అలాంటి ఓవర్ యాక్షన్ అవసరమా అని ఒక దశలో ఆడియన్స్ అసంతృప్తికి గురవుతారు. పైగా యాక్షన్ ఘట్టాలు కూడా ఎక్కువైపోయేసరికి ఇదేం గోలరా బాబు అని సహనం కూడా కోల్పోతారు. ఆ సంగతులు పక్కన పెడితే ఇందులో ట్విస్టులు బాగా పేలాయి. NTR, Hrithik Roshan, Kiara Advani తో పాటు సినిమాలోని కీలక పాత్రలకు ట్విస్టులు పెట్టాడు. క్రమంగా ఆ ట్విస్టులు రివీల్ అయ్యే కొద్దీ అందరూ ఆశ్చర్యానికి గురవ్వడం ఖాయం. ఈ ట్విస్టుల వల్లే క్లైమాక్స్కి చేరే కొద్దీ సినిమా మరింత రసవత్తరంగా తయారవుతుంది. కానీ చివర్లో మాత్రం రొటీన్గానే సినిమాని ముగించేశాడు దర్శకుడు. మరో మైనస్ ఏమిటంటే ఇందులో సరైన ఎమోషన్ పండకపోవడం వల్ల ఏదో మిస్ అవుతున్న భావన కలుగుతుంది. దేశభక్తి అనే పాయింట్ ప్రేక్షకులను కదిలించేలా ఉండదు. బహుశా యాక్షన్ సీన్లు ఓవర్ the టాప్గా ఉండడం వల్లనే ఏమో. ఓవరాల్గా చెప్పాలంటే యాక్షన్ లవర్స్కి ఈ సినిమా తప్పకుండా నచ్చుతుంది. ఆకాశంలో విమానంపై చేసే పోరాటం, ట్రైన్లో సాగే భీకరమైన యాక్షన్ ఎపిసోడ్, సముద్రంలో హృతిక్ని NTR వెంటాడే ఘట్టం, హృతిక్ మరియు NTR మధ్య వచ్చే ఫేస్ ఆఫ్ సన్నివేశాలన్నీ అద్భుతంగా వచ్చాయి. కానీ కొత్తదనం కోరుకునే వారికి నిరాశే మిగులుతుంది. లాజిక్లతో సంబంధం లేకుండా సినిమా చూస్తే మాత్రం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. కానీ పూర్తి స్థాయిలో మాత్రం ఈ War 2 సాటిస్ఫై చేయలేదనే చెప్పుకోవాలి.
అయిపోయి.